Welcome back to T V N. మాజీ సీఎం కేసీఆర్ కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసును బూచీగా చూపి సిట్ పేరుతో నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఆదివారం మిర్యాలగూడ నియోజకవర్గం వేములపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నామిరెడ్డి కర్ణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నార్కెట్పల్లి అద్దంకి హైవేపై ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నియంతృత్వ నిరంకుశ పాలన నడుస్తుందని, రెండు వేల తొమ్మిది సంవత్సరం సమయంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరంతరాయంగా కోట్లాడి స్వరాష్ట్రాన్ని సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని అన్ని విధాలా ఇబ్బంది పెట్టాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇలానే నియంతృత్వంగా ప్రవర్తిస్తే మరో రెండు సంవత్సరాలలో మళ్లీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడుతుందని, అప్పుడు మీరు చేసిన కుంభకోణాలన్నీ బయటికి తీసి మిమ్మల్ని తప్పకుండా జైలుకు పంపించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు చిర్ర మల్లయ్య యాదవ్, వేములపల్లి సర్పంచ్ పుట్టెల సందీప్ కుమార్, శెట్టిపాలెం సర్పంచ్ పెద్దపంగ సైదులు, జిల్లా నాయకుడు మల్లేష్ గౌడ్, మండల నాయకులు మజ్జిగపు సుధాకర్ రెడ్డి, వేములపల్లి గ్రామశాఖ అధ్యక్షుడు నాగవెల్లి శంకర, మాజీ ఉప సర్పంచ్ ఏమిరెడ్డి శేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాట్లాడారు.
తేల్చినావు నువ్వు ఏం ఏం ఇప్పటికీ నిర్ధారణ జరిగింది, ఎవరిని అరెస్ట్ చేసినావు? ఇక నీకు ఉన్నది రెండు సంవత్సరాలు పరిపాలిస్తావు, తర్వాత నీ పరిస్థితి ఏందో నువ్వు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. నీ ప్రభుత్వంలో ఉండబడినటువంటి మంత్రులు కూడా, నీకున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆలోచన చేయాలి. రేపటి నాడు మళ్ళీ కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. మరి ఆ రోజు మీరు మీ రోజు పెట్టేటువంటి మీరు ఏదైతే మానసిక వేదన ఉందో, నిజంగా ఈ రోజు మీరు చేసేటువంటి స్కామ్లు, మీరు చేసేటువంటి దోపిడీ విధానాన్ని ఇలా రోజు రోజు ఖండిస్తున్నటువంటి విషయాల్లో దానికి మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇవాళ కేసీఆర్ గారి మీద తప్పుడు కేసులు నమోదు చేస్తూ ఉంటున్నారు. ఇవాళ మీరు నిన్నగాక మొన్న మీ ల్యాండ్ స్కామ్ కావచ్చు, నీకు ఫార్మా రైతులకి రైతు భరోసా కార్యక్రమం ఈ రోజు ఇప్పుడు అమలు చేసేటువంటి పరిస్థితులు లేదు ఈ గవర్నమెంట్. మరి అన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు నిస్సంకోచంగా పరిపాలించినటువంటి ఆ కేసీఆర్ గారిని వారిని కావాలని చెప్పి వారి ప్రతిష్ట దిగజార్చాలి, వారిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పినటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కానివ్వండి, ఆయన ప్రభుత్వంలో ఉండబడినటువంటి మంత్రులు కూడా వాళ్ళందరూ అనుసరిస్తున్నటువంటి విధానాలని మేము ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి మండలాలు, ప్రతి గ్రామాలు, ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఖండిస్తూ ఈ రోజు దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తూ ధర్నాలు చేస్తూ మేము నిరసన తెలియపరుస్తూ ఉంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం భాగంగా ఈరోజు వేములపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు జిల్లా మండల అధ్యక్షులు నామిరెడ్డి కర్ణాకర్ రెడ్డి, జిల్లా నాయకులు మల్ల యాదవ్ గారికి, ఇక్కడ సర్పంచులకు, మాజీ అందరికీ, కార్యకర్తలకి నాకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి రేవంత్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రస్తుత ముఖ్యమంత్రి మీరు ముఖ్యమంత్రి కావడానికి కూడా కారణం తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు పుణ్యమాని కూడా నువ్వు ఈరోజు ఇంత రెచ్చిపోతున్నావు కారణం కూడా అదే. అదే కేసీఆర్ అనే వ్యక్తి కనుక తెలంగాణ కోసం పోరాడకపోతే ఇలా నీ పరిస్థితి ఏందనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి, విజ్ఞప్తి అర్థం చేసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం కానీ ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ చాలా వెనకబడతారు. కనీసం ఈ రోజు రైతుల దగ్గర టచ్ పెద్ద ఫోన్లు కావాలంటారు, టచ్ ఫోన్లు అనేవి ఉండవు. ఆ రైతు కనీసం చదువుకునే జ్ఞానం కూడా ఉండదు. అలాంటి వాళ్ళకి నువ్వు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు రైతులను చాలా తీసి గమనిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు నువ్వు ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చింది లేదు. ఏదంటా కూడా ఫోన్ ట్యాపింగ్ అంటావు, అదంటే ఇదంటే ఎక్కడ కూడా సరైన ఆధారం లేక హైకోర్టుకు పోయినా కానీ మళ్ళీ కేసులు కొట్టేసి మళ్ళీ ఏదో విధంగా మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ వాళ్ళు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు అలా ముందు పెట్టి మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం ఎంతో సమాజం కాదు. భవిష్యత్తులో ప్రతిది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణలోని ప్రతి ప్రజలు కూడా గమనిస్తారని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చినా కానీ భారత రాజ్యాంగాన్ని పరీక్షించడంలో తెలంగాణ గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది. రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యిండు. కనీసం ఇప్పుడు వచ్చినటువంటి ఇందిరా మిల్ అయినా ఏదైనా కానీ కనీసం సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పెట్టిండు.